Christmas, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో న్యూ సూపర్ బజార్, రంగమహల్ థియేటర్ ఎదురుగా, లింగాయత్ వీధి, పలమనేరు. అద్భుతం, అద్భుతం! రండి, చూడండి, కొనండి. ఏ వస్తువు కొన్నా ముప్పై రూపాయలు మాత్రమే. పలమనేరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మీ ఇంటి అవసరాలకు కావలసిన అన్ని రకములైన స్టీలు, ప్లాస్టిక్ వస్తువులు, గాజు వస్తువులు, ఫైబర్ వస్తువులు, గిఫ్ట్ ఆర్టికల్స్, ఆట బొమ్మలు, స్టేషనరీ వస్తువులు, ఫ్యాన్సీ వస్తువులకి కీ చైన్లు, గాజులు, అలా సుమారు రెండు వేల రకాల వస్తువులు లభించును. ఈ రోజే మా సూపర్ బజార్ను సందర్శించండి. మీకు నచ్చిన వస్తువులు కొనండి, ఆనందించండి. ఆదివారంతో సహా ప్రతిరోజు మా షాపు తెరిచే ఉంటుంది. సంప్రదించండి మీ సూపర్ బజార్, రంగమహల్ థియేటర్ ఎదురుగా, పలమనేరు. Cell number nine eight four double zero nine double eight three four.